బోరబండ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆషా బేగం అనేది అక్రమ్, వీళ్ళిద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు వీళ్ళకి. అయితే ఒక అబ్బాయి ఇబ్రహీం అని చెప్పి ఇతను 2014లో పుట్టాడు. 8 సంవత్సరాల వయసులో ఆ తండ్రి ఏదో గొడవల్లో పోలీసు కేసు పెట్టి అతన్ని రిమాండ్కి పంపించారు. తల్లి దగ్గర అక్కడే ఉన్నాడు. తల్లి ఆ ఇంటి చుట్టుపక్కల ఇళ్లలో పని చేసుకుంటూ ఉంటుంది. ఆ టైంలో ఇంటి దగ్గర ఏదో చిన్న గొడవ జరిగితే మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చి కొడుతుందేమో అనే భయంతో ఆ బోరబండ దగ్గర హైదరాబాదులో ఒక ట్రైన్ ఎక్కి అతను ఆ చిన్నపిల్లోడు 8 సంవత్సరాల ప్రాయంలో గుంటూరులో దిగాడు. గుంటూరులో దిగి అక్కడ గుంటూరు రైల్వే స్టేషన్లో ఉండగా అక్కడ సిడబ్ల్యూసి వాళ్ళు ఆ అబ్బాయిని ట్రేస్ చేసి ఆ అబ్బాయి వివరాలు పూర్తిగా తెలియకపోవటం వలన, ఆ అబ్బాయి అప్పుడు ఆ టైంలో సరిగ్గా చెప్పలేకపోవటం వలన మన ఏలూరు హోమ్కి పంపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనకి 2023 నుంచి కూడా ఈ హోమ్లోనే ఏలూరు శనివారపేట హోమ్లో ఉన్నాడు ఈ అబ్బాయి. అయితే ఈ ఆపరేషన్ ట్రేస్లో భాగంగా మన రాష్ట్ర డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే జిల్లా ఎస్పీ గారు శ్రీ కేపీఎస్ కిషోర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు, మన సీసీఏ ఉమెన్ సెల్ సిఏ గారు సుబ్బారావు గారు, అలాగే శక్తి టీమ్స్ వాళ్ళ సిబ్బంది కలిసి ఈ అబ్బాయి ఆచూకీ కోసం హైదరాబాదు వెళ్ళి అక్కడ ఇప్పుడు ఏంటంటే ఈ అబ్బాయి అప్పుడు హిందీ మాట్లాడేవాడు. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ 3 సంవత్సరాల్లోనూ హిందీ కూడా సరిగ్గా మాట్లాడలేక తెలుగే మాట్లాడుతున్నాడు హోమ్లో ఉండటం వలన. ఆ క్రమంలో భాగంగా అక్కడికి బోరబండ ఇతను ఫొటోస్ తీసుకుని వెళ్ళి అక్కడ విచారణ చేసి వాళ్ళ తల్లిని ట్రేస్ చేసి, అలాగే తల్లిదండ్రులు ఇద్దరిని కూడా ఇక్కడికి ఏలూరుకి తీసుకొచ్చి ఆ అబ్బాయిని ఇబ్రహీం అనే ఇప్పుడు అతనికి 11 సంవత్సరాల వయసు, అతన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అంటే 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ తల్లి దగ్గరికి ఆ అబ్బాయి చేరుకున్నాడు. ఆ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించారు. ఇది అప్పట్లోనే ఈ అబ్బాయి అక్కడ నుంచి తప్పిపోయినాడు అనే దాని మీద చిన్న వయసులో వెళ్ళిపోయాడు కాబట్టి ఎవరన్నా తీసుకుపోయి ఉంటారేమో అని చెప్పి ఆ బోరుబండ పోలీస్ స్టేషన్ వారు ఒక కిడ్నాపింగ్ కేసు కూడా కట్టడం జరిగింది. ఈరోజు అక్కడ పోలీసుని కూడా మనం పిలిపించి ఈ పిల్లవాడిని అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.